దివ్యాంగుల పింఛన్ల విషయంలో ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి ఇప్పటికే ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత అయితే వస్తుంది. 1,00,000కు పైగా పింఛన్ల మీద కోత విధించిన నేపథ్యంలో చాలామంది దివ్యాంగులు ఎంపీడీవీ ఆఫీసుల దగ్గర ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇందులో మహిళలు కూడా చాలామందే ఉన్నారు. ఈ నేపథ్యంలో కొంత వ్యతిరేకతను తగ్గించుకునే ప్రయత్నమా లేదంటే భారం తగ్గించుకునే ప్రయత్నం, మొత్తం మీద అయితే ఈ ప్రయత్నం అయితే చేస్తుంది ప్రభుత్వం. ఇక్కడ మెలిక ఏంటి అంటే, వీళ్ళ ప్రధానంగా పెట్టిన మెలిక ఏంటి అంటే, ఈ దివ్యాంగుల్లో చాలామంది మహిళలు ఉన్నారు. అంటే అనారోగ్య కారణంగా ఈ దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు తీసుకున్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఎవరైతే వితంతువులు ఉంటారో వాళ్ళనంట ఈ వితంతు పింఛన్లో యాడ్ చేయాలి అనేది తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంట. అంటే ఇప్పుడు వరకు మామూలుగా దివ్యాంగుల పింఛన్ ఎంత తీసుకుంటున్నారు వాళ్ళు? మామూలుగా ఇప్పుడు వచ్చే పింఛన్ ఎంత ఉంటుంది వాళ్ళకి? 6,000 రూపాయలు తీసుకుంటారు. ఇప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి వితంతువుల పింఛన్లో యాడ్ చేస్తే ఇప్పుడు వాళ్ళకి వచ్చే పింఛన్ ఎంత? 4,000 వస్తుంది. అంటే అది మంచి చేసినట్ట లేదంటే భారం తగ్గించుకున్నట్ట? 6,000 రూపాయలు పింఛన్ తీసుకునే వాళ్ళకి పింఛన్లు పీకేస్తున్నాం అని చెప్పి, లేదు వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ వితంతు పింఛన్లో యాడ్ చేస్తున్నాం, వాళ్ళకి మళ్ళీ పింఛన్ ఇచ్చేస్తున్నాం అని చెప్పి అందులో యాడ్ చేయడం. అంటే వితంతు పింఛన్ వచ్చేది 4,000. ఇప్పుడు వరకు వాళ్ళు వికలాంగుల్లో తీసుకునేది 6,000 పింఛను, వాళ్ళకి ఇప్పుడు 2,000 కోత పెట్టినట్టు. కానీ పైకి ప్రచారం ఏంటి? లేదు వాళ్ళకి మళ్ళీ మేము పింఛన్ ఇస్తున్నాం, వాళ్ళందరినీ తీసుకొచ్చి వితంతు పింఛన్ కేటగిరీలో యాడ్ చేసాం. అది కూడా మహిళల్ని, వితంతువుల్ని, భర్త చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి వితంతు పింఛన్లో యాడ్ చేస్తున్నారనమాట. అంటే ఒక రకంగా 2,000 లాస్ అవుతున్నారు వాళ్ళు. ఇక్కడ వీళ్ళ చెప్పేది ఏంటి, వీళ్ళ అర్జీలు పెట్టుకున్నది ఏంటి? మాకు వైకల్యం ఉంది, మేము వికలాంగులం, మా దగ్గర సర్టిఫికెట్స్ ఉన్నాయి, ఇప్పుడు సదరన్ సర్టిఫికెట్లో మొన్నటి వరకు ఉన్న పర్సంటేజ్ని ఇప్పుడు మళ్ళీ తగ్గించేశారు, మా పింఛను మాకు కొనసాగించండి అని వాళ్ళు అర్జీలు పెట్టుకుంటే ప్రభుత్వం తెలివిగా తీసుకుందని వాళ్ళని తీసుకొచ్చి వితంతు పింఛన్లు వేసేయడం. వాళ్ళకి ఇప్పుడు 4,000 ఇస్తారట నెక్స్ట్ నుంచి. అది కూడా అందరికీ కాదు. మళ్ళీ ఇప్పుడు అందరూ ఇప్పుడు వితంతులు కాని వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళకి ఓకే, వీళ్ళకి కొంత న్యాయం అని అనుకోవాలి. 6,000 కంటే మొత్తం పోయే కంటే 0 కంటే 4,000 వస్తుంది కదా, కొంత న్యాయం. అది కూడా వాళ్ళకి పాపం ఇబ్బంది, 2,000 తగ్గిపోయిందంటే వాళ్ళకి ఇబ్బంది. కాకపోతే ప్రభుత్వం మేము ఏదో చేసామని చెప్పుకునే ప్రయత్నమా? అంటే ఈ పింఛన్లు ఇచ్చే వాళ్ళ విషయంలో, వికలాంగుల విషయంలో ఎందుకు ఇంత రచ్చ చేస్తుంది ప్రభుత్వం అనేది అర్థం కాని అంశం.